Jaganmohan Reddy గారు సామాజిక న్యాయం పర్యాయ పదాలు అని జగన్ గారు మనల్ని నమ్మమంటారండి. కానీ రాజ్యసభలో 11 స్థానాలుంటే అందులో 5గురిని, అంటే దాదాపు 50% పదవుల్ని తన సామాజిక వర్గానికి చెందిన వారినే పెట్టుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 11 రాజ్యసభ స్థానాలు ఉన్నాయండి. వీటిలో ఇప్పటి వరకు 9 మంది వైసీపీ వాళ్లే ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు సభ్యులు రిటైర్ అయ్యారు. అందులో ఒకరేమో వైసీపీ, ఇంకొకరు టీడీపీ, మరొకరు BJP. YCP MP Vemireddy Prabhakar Reddy, TDP MP Kanakamedala Ravindra Kumar, BJP MP CM Ramesh. ఈ ముగ్గురు రిటైర్ అవుతున్నారు. సో ఈ ముగ్గురి స్థానాల్లో సభ్యుల్ని ఎన్నుకోవడానికి అవసరమైనటువంటి బలం ఒక వైసీపీకే ఉందండి. అంటే మొత్తం 11 రాజ్యసభ సీట్లు వైసీపీకే వెళ్తాయి. సో ఖాళీ అయినటువంటి ఈ 3 సీట్లకి ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారు. ఆ కొత్త అభ్యర్థుల పేర్లు ఏమిటి? వైవి సుబ్బారెడ్డి గారు, గొల్ల బాబురావు గారు, మేడా రఘునాథరెడ్డి గారు. అంటే 3 స్థానాల్లో ప్రకటించిన అభ్యర్థుల్లో ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గమే. అంతేకాదండి, అసలు మొత్తం 11 మంది ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులుంటే అందరూ వైసీపీ వారే అని చెప్పి చెప్పాను కదా. ఈ 11 మందిలో అంటే కొత్తగా ఎన్నికవబోయే ముగ్గురితో కలిపి 5గురు రెడ్డి కులానికి చెందినవారే. ఎవరు వీరు అంటే వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, సిర్గాపూర్ నిరంజన్ రెడ్డి గారు, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు, ఎర్రం వెంకట సుబ్బారెడ్డి గారు, మేడా రఘునాథరెడ్డి గారు. సో 11లో 5గురు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందినవారే. మిగతా 6గురిలో ఇద్దరు ఆంధ్రేతరులు. ఒక ఆయన ఆర్ కృష్ణయ్య, ఈయన బీసీ నాయకుడు, తెలంగాణకు చెందినవాడు. కానీ ఆంధ్రాలో కూడా బీసీలను ప్రభావితం చేయగలడు అని చెప్పి ఆయనకి రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారు జగన్ గారు. అట్లాగే రిలయన్స్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి పరిమళ్ నత్వానీ గారికి కూడా ఇచ్చారు, బహుశా ముఖేష్ అంబానీ గారి సిఫార్సుతోటి. అంటే జగన్ గారి సొంత మనుషుల్ని అంటే ఆయన సామాజిక వర్గానికి చెందిన వారిని, అలాగే ఆయన సొంత అవసరాల కోసం ఇచ్చిన సీట్లని పరిమళ నత్వానీ గారికి, ఆర్ కృష్ణయ్య గారికి, నిరంజన్ రెడ్డి గారికి ఇట్లాంటి వాళ్ళకన్నమాట. ఇవన్నీ తీసేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మిగిలిన రాజ్యసభ సభ్యులు నలుగురు అన్నమాట. ఈ నలుగురు బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోసు, గొల్లబాబురావు. ఈ నలుగురు రాష్ట్రంలో మిగతా అన్ని కులాలకి, అన్ని వర్గాలకి కలిపి ప్రాతినిధ్యం వహిస్తారండి. నేను ఏ కులానికి వ్యతిరేకం కాదండి, కానీ ప్రభుత్వం, రాజకీయ అధికారం అనేది అందరికీ చెందాలి. అందుకోసం కొంత ప్రయత్నమన్నా చేయాలి. 100% చేయలేకపోవచ్చు, కానీ మరీ ఇంత ఏకపక్షంగా చేయడం అనేది ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయడమే. అసలు ఏ రాష్ట్ర చరిత్రలో కూడా ఇంత పక్షపాతంతో తన వర్గానికే పదవులకు కట్టబెట్టుకున్నటువంటి దాఖలా లేదండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక న్యాయం.